విశాఖ పాల్ పార్టీ కార్యాలయంలో ప్రజాశాంతి పార్టీ మేనిఫెస్టో విడుదల చేసిన పాల్ ముఖ్యంగా మేనిఫెస్టోలో అంశాలపై పాల్ వివరణ చెప్పండి విశాఖపట్నంలో ఇప్పుడు మీరు సర్వే చేసుకోండి బొత్స మా కొద్దు వైసీపీ తరఫుని టీడీపీ తరపుని భరత్ వద్దు అని ఎందుకు అంటున్నారు అంటే ఒకటి నా చరిత్ర వాళ్ళ చరిత్ర కంపేర్ చేసుకుంటారు రావాలి మారాలి విశాఖపట్నం అభివృద్ధి జరగాలి దానికి క్లియర్గా పది గ్యారెంటీలతో ముందు ప్రతి ఒక్కరికి ఉచిత వైద్యం లేక లక్షల మంది కష్టపడుతున్నారు బాధపడుతున్నారు చిన్న చోర వైద్యం కనుక ప్రతి ఒక్కరికి ఉచిత వైద్యం ప్రతి ఒక్కరికి కేజీ నుంచి పీజీ ఇంగ్లీష్ తెలుగు మీడియం ఉచిత విద్య మూడు ప్రతి మృతీ ఐదు వేల రూపాయలు నాలుగు ప్రతి మహిళకు కష్టపడి పని చేసుకుందాం ఇంట్లో ఏమైనా చేద్దాం అన్నవారికి లక్ష రూపాయల సంవత్సరానికి ముఖ్యంగా బృతి ఇరవై ఐదు వేలు శాలరీ సొంత రోజుల్లో ఉద్యోగాలు ఏడు మీడియా రిపోర్టు కనీసం ఎవరు రికగ్నైజ్ చేయట్లేదు అయితే ఇవాళ నాకు అర్థమైంది ఏంటంటే అన్నిటికంటే అది పెట్టాను మీడియా జోలీస్టులందరికీ నేను డబుల్ బెడ్రూమ్ ఇల్లు దానంగా అన్ని చేస్తూ ఇప్పుడు ఏమైనా చూసిన తర్వాత ప్రెస్ ఎవరు కవరేజ్ ఇవ్వకపోతే ఇది నా ప్రైవేట్ కబ్బు కనుక వారికి నేను ఇది కట్టను ఎందుకు కట్టాలి నుంచి అసెంబ్లీ కట్టమన్ను మీరు అడగలేదు నన్ను నేను ప్రతి ఒక్కరి కన్నీరు కొట్టాను అలాగే ఆటో డ్రైవర్స్ కి ట్యాక్సీ క్యాబ్ డ్రైవర్స్ కి లక్ష రూపాయలు బహుమతి ఎందుకంటే నేను వాళ్ళ ఇంటికి వెళ్ళాను నిజంగా వాళ్ళు చలాగా కట్టుకోలేకపోతున్నారు రెండు వేలు మూడు వేలు ఐదు వేలు పదివేలు కాదు వెయ్యి రూపాయలు కూడా కట్టుకోలేకపోతున్నారు అలాగే నియోజకవర్గంలో మత్స్యకారులు రైతులు రెండు లక్షల మంది ఉన్నారు ఇంకెక్కువే వారికి లక్ష రూపాయలు ఆర్థిక సహాయం నాకున్న డబ్బులు ఏ విధంగా స్టీల్ ప్లాంట్కి ఎనిమిది వేల కోట్లు డొనేట్ చేయడానికి కోర్టు ఒప్పుకుందాం మార్చి పద్నాలుగుని ఏప్రిల్ ఇరవై ఐదు మీ కన్నీరంతా అంతా చూస్తా హిందూ ముస్లిం క్రిస్టియన్ రిజిస్ట్రేషన్ మే నాలుగుని ఉదయం పది గంటలు చేసుకోవాలి ఆర్టీసీ కాంప్లెక్స్ పక్కడి ఫంక్షన్ హాల్ దగ్గర మాలకు మాత్రమే ఎందుకంటే ప్రైవేట్ ఛార్జీ బీసీఎస్సీ క్రిస్టియన్ ముస్లింలకు కళ్యాణ మండపాలు మరియు గ్రౌండ్స్ లేవు ఎంఈవి సత్యనారాయణ క్రిస్టియన్ భూములు ఒక్క భూమి ఐదు వేలు ఐదు వందల కోట్లు అలాగే వేల కోట్లు ఆక్యుపై చేశాడు అవన్నీ నేను కోర్టులో కామారెడ్డి రైతులకు న్యాయాల చేస్తానో వాళ్ళందరికీ రిలీజ్ చేసేస్తాను మీకు అంటే ఈ పది పథకాలు ఏం చేస్తానంటే కొన్ని రెండు పథకాలు నేను చెప్పను బయట అవి చెప్తే ఆ రెండు తీసేస్తాం ఆ రెండు చేస్తే విశాఖ శాంతిగా ఉంది హిందూ ముస్లిం క్రిస్టియన్ విశాఖపట్నాన్ని ఒక దుబాయ్ సిటీ లా వాషింగ్టన్ డీసీ లా చేస్తారు ఇప్పుడు మీరు ఛానల్ నేను రిక్వెస్ట్ చేసింది ఏంటంటే ఒక డిబేట్ పెట్టండి మీకు ఇరవై నాలుగు ఎంపీని ఆంధ్రప్రదేశ్లో పదిహేడు ఎంపీలు తెలంగాణలో కాంగ్రెస్ వాళ్ళు పంపుకుంటారా టీడీపీ వాళ్ళు పంపుకుంటారా వైసీపీ వాళ్ళు పంపుకుంటారా విశాఖపట్నం ఎంపీగా మాత్రం గాజువాకి ఎమ్మెల్యేగా మాత్రం కొండ గుర్తికి ఓటేస్తే నన్ను గెలిపిస్తేనే ఏమోదు ఐదు లక్షలు కృష్ణ ఉన్నాయి లక్షల స్టీల్ ప్లాంట్ లోట్లు ఉన్నాయి మూడు లక్షల నిరుద్యోగులున్నాయి ఆల్రెడీ బీసీలు పది ఉన్నాయి వాళ్ళు కౌంటర్ చేయలేదు నేను ఎలక్షన్ అవుతున్నాయి భారత్కి లాస్ట్ టైం నాలుగు లక్షలు వచ్చాయి ఇప్పుడు రెండు లక్షలు కూడా రావు రాష్ట్ర వైసీపీకి నాలుగు లక్షల ఓట్లు వచ్చాయి ఇప్పుడు రెండు లక్షలు కూడా ఎందుకు భారతదేవన ఎన్నో వేలు కోట్లు విలువైన భూములు దోచుకొని వేల కోట్లు సంపాదించి వేల కోట్లు డ్రగ్స్ తీసుకొచ్చిన భారత్ అని వైసీపీ అంటున్నారు మీకు డ్రగ్ క్యాప్టం చేసిన వైసీపీ టీడీపీ ఎంపీ కావాలా బీజేపీ ఎంపీ ప్రపంచ ప్రపంచోట అభివృద్ధి చేసింది కేసుని అడిగితే మన దాకా పదిలో ఐదుగురు ఇప్పుడు పదిలో ఏడుగురు కోరుకుంటున్నాను కానీ పదిలో పది మంది కూడా ఒక్క ఓటు వేస్ట్ చేయకండి ఈ ఒక్కసారి సైకిల్ కి ఫ్యాన్ కి ఇంకెబ్బరికి ఓటు వేయకండి